కూడా ఎలా క్యారీ చేయాలి? ఎందుకంటే ప్రధానంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో బీసీల్లో డామినేట్ చేసేది మనం. మిగిలిన మెజారిటీ క్యాస్ట్ అనేటువంటి మత్స్యకారులు కానీ, వేవర్స్ కానీ, యాదవులు కానీ, ఇతర మైనారిటీ కులాలు కానీ మనము క్యారీ చేయగలిగితే, మీరు క్యారీ చేయగలిగితే మీరు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అవుతారు. అప్పుడే మనకు పవర్ వస్తుంది. కానీ ఇప్పుడు లేరండి, మనకు మంత్రులు ఉన్నారు, చాలా కాలం నుంచి ఉన్నారు, వేణుగారు చేశారు, ఇప్పుడు సుభాష్ గారు చేస్తున్నారు, బోస్ గారు చేశారు, లేకపోతే పితాని సత్యనారాయణ గారు చేశారు, వీళ్ళందరూ చేశారు కదా అనుకుంటే దయచేసి మీరు ఇంకొకటి కూడా గమనించండి, రాజకీయ పార్టీల యొక్క వరుస మారుతుంది. ఏంటంటే ఎవరైతే పార్టీకి విధేయుడిగా ఉన్నాడో వాడికే టికెట్ ఇస్తారు. వాడు ఏం చేయాలంటే ఆ అధినేత ఏం చెప్తే అది చేయాలి. ఎక్కడైనా ఒక సెటిల్మెంట్ మీద రైట్స్ జరిగినాయి అనుకోండి, ఇల్లు అంటించేశారు అనుకోండి, నేను ఎమ్మెల్యేగా ఉంటే నేను మాట్లాడడానికి వీల్లేదు, మా అధినేత ఏం చెప్తే అదే చేయాలి తప్ప నేను మీకు ప్రతినిధిని కాదు. నాకు సీట్ ఇచ్చినటువంటి తెలుగుదేశం కానీ, వైసీపీ కానీ, బీజేపీ కానీ, లేకపోతే దానికి ప్రతినిధిని తప్ప నేను మీకు ప్రతినిధిగా మీ ముందుకు రావట్లేదు. కాబట్టి మన వాళ్ళు ఏం చేయలేనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి, మీరు గమనించండి దయచేసి. అందుకని ఏంటంటే మనకి పూర్తిగా రాజకీయ అధికారం వస్తే తప్ప, మనం సీఎంగా ఉంటే తప్ప మనకి ఏ విధమైనటువంటి పని మనం చేసుకోలేము. మీరు కావాలంటే చూడండి, ఎమ్మెల్యేలని, మినిస్టర్లని, ఎంపీలని మీరు అడగండి, ఏదైనా చేయమనండి, ఎంతవరకు చేస్తారో దయచేసి మీరు గమనించండి. అవి అవ్వట్లేదు అన్న విషయం మీరు లోతుగా దాని గురించి ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి మనకు పవర్ రావాలంటే ప్రధానంగా ఈ రెండు జిల్లాల్లో నేను చెప్పేది ఏంటంటే మన వాళ్ళందరికీ కూడా మీరు పెద్దాను పాత్ర పోషించి ఇతర బీసీని మీకు కూడా క్యారీ చేసి వాళ్ళని కూడా మనం ఆర్గనైజ్ అవుతూ వాళ్ళని కూడా మనం కూడా తీసుకురావడం ద్వారా యాభై ఆరు శాతం ఓట్ బ్యాంక్ని మనం స్థిరంగా ఉంచగలిగితే అప్పుడే మనం ఏదైనా చేయగలుగుతాం తప్ప లేదు. దీనికి ప్రాతినిధ్యం ఏంటి ఎలాగా అనుకున్నప్పుడు మనం పూలేని ఆదర్శంగా తీసుకోవాలి, సావిత్రిబాయి పూలేని ఆదర్శంగా తీసుకోవాలి, లేకపోతే ఇంకా బోల్డ్ మంది బీసీలు భారతదేశంలో. పెరియార్ గారు పెరియార్ గారు మరి తమిళనాడులో ఉన్నాడు కాబట్టి డిఎంకే ఏడిఎంకే పార్టీలు అధికారంలోకి వచ్చినాయి. అలాగే సాహు మహారాజ్ కానీ, కబీర్ కానీ, తుకారాం కానీ, చోకామేళ కానీ, గాడ్గే బాబా కానీ, వీళ్ళందరూ కూడా దాదాపు ఎక్కువ మంది బీసీలే చాలా ప్రాంతాల్లో వాళ్ళు పోరాటం చేయడం ద్వారా మన చైతన్యం తీసుకురావడం ద్వారా మనం ఈ స్థితికి వచ్చాం. దాన్ని మనం కంటిన్యూ చేయమని మిమ్మల్ని నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను. ఎందుకంటే మీరు కంటిన్యూ చేయలేకపోతే మనం దాన్ని మనం రాజకీయ అధికారం మనం సాధించలేము. సామాజిక విప్లవం ద్వారా మాత్రమే రాజకీయ విప్లవం వస్తుంది. మనం సామాజికంగా మనం ముందుకెళ్ళి మనల్ని మనం ఆర్గనైజ్ చేసుకుని ప్రధానంగా ఈ రెండు జిల్లాల్లో మిగిలిన కులాలని మీరు కూడా తిప్పుకోగలంత కెపాసిటీని మీరు తెచ్చుకుంటే అప్పుడు మనం పవర్లోకి ముందు ఇక్కడికి వస్తాం. అలాగే స్టేట్ వైడ్ ఆర్గనైజేషన్ కానీ నేషనల్ వైడ్ ఆర్గనైజేషన్లో కానీ దయచేసి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా మీరు కొంచెం వాటి మీద కూడా ఒక అవగాహన కల్పించుకోవడం ద్వారా మీలో కొంతమంది ఆర్గనైజేషన్స్ ద్వారా కూడా పనిచేయడం ద్వారా మాత్రమే మనం సక్సెస్ అవుతామని అందుకు స్ఫూర్తిగా తీసుకోవడానికి ప్రధానంగా నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో దాదాపు వెయ్యి విగ్రహాలు ఉంటాయి. కుడుపూడి సూర్యనారాయణరావు గారు పూలే విగ్రహం పెట్టారు, బోసు గారు పెట్టారు, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అనేక విగ్రహాలు పెట్టారు, పితాని సత్యనారాయణ గారు పెట్టారు. అందరూ కూడా పూలేను ముందు పెట్టి కార్యక్రమం చేస్తున్నారు. పూలేను మనం తీసుకొచ్చిన తర్వాత ఆ రోజు గవర్నమెంట్ అఫీషియల్గా చేయమంది, పదకొండో ఏప్రిల్ పదకొండున అఫీషియల్గా గవర్నమెంట్ చేస్తుంది ఈరోజు. కానీ ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉండగా ఒక బీసీ మంత్రి గారు ప్రతి మండలంలో కూడా పూలే విగ్రహం పెట్టడానికి ఆయన ఒక జీవో కూడా ఇచ్చారు గతంలో. దాన్ని తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మనం ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే కులంతో పాటు కుల పెద్దలతో పాటు ఓవరాల్గా పూలే నుంచి పెరియార్ వరకు మనకు ఉన్నటువంటి మన ఫోర్ ఫాదర్స్ అందరి యొక్క చరిత్ర తెలుసుకుని వాళ్ళు ఏం చేశారో తెలుసుకోవడం ద్వారా వాళ్ళలో చైతన్యం తీసుకురావడానికి మీరు అందరూ ప్రయత్నం చేయడం ద్వారా మీలో కొంతమంది ఇతర ఆర్గనైజేషన్లో కూడా జాయిన్ అయ్యి అలాంటి ఆర్గనైజేషన్స్ కూడా ముందుకు తీసుకెళ్ళడం ద్వారా మనం చైతన్యం అయ్యి మనం పవర్లోకి వచ్చి మనం అన్ని హక్కులు సాధించుకోగలుగుతామని, అందుకు దయచేసి మీరు అందరూ హృదయపూర్వకంగా ఆలోచించి సమాయత్తం అయ్యి మీ నాయకులను కూడా హృదయపూర్వకంగా నేను కోరుతున్నాను. ఆ వైపుగా కూడా మీరు ఆలోచించండి. మీలో ఎవరైతే అటు కార్యక్రమాలు కూడా మీరు అటెండ్ అవ్వండి. అందుకని ఈ ఐదు మండలాల్లోనూ మనం మండల స్థాయిలో ఒక్కొక్క పూలే విగ్రహం పెట్టడానికి ముందుకు కార్యాచరణ చేసుకున్నాం. మేము గతంలో ఫస్ట్లో ఏదో చేసాము, తర్వాత మన త్రిమూర్తులు గారు నాయకత్వంలో కూడా త్రీ ఇయర్స్ బ్యాక్ ఏదో అనుకుని ఒక కమిటీ వేసి మామిడికుదురు మండలంలో ముందు పెడదాం అనుకున్నాం. ఆయన పాతిక వేల రూపాయలు ఇమీడియట్గా క్యాష్ ఎలా టేబుల్లో పెట్టాడు. మా చెల్లి గుబ్బల శారద దానికి ట్రెజరర్గా ఉండి ఆవిడ అందులో అమౌంట్ బ్యాంకులో ఉంది మూడు సంవత్సరాల నుంచి ఆ పాతిక వేల రూపాయలు. అది దాన్ని క్యారీ చేయలేకపోయారు మన వాళ్ళు. నేను ఉంటే కానీ ఏమో అవ్వను. కాబట్టి నేను ఇప్పుడు వెంకటేశ్వర గారిని ఒక రిక్వెస్ట్ చేశాను. అలాగే మండల అధ్యక్షులు మన శ్రీను శ్రీను గారు, కాండ్రేవుల శ్రీను, మిగిలిన వాళ్ళు అందరూ కూడా, అలాగే మిగిలిన మండలాల్లో కూడా ఇప్పుడు మలికిపురాన్ని అయితే మనకు పూలే అంబేద్కర్ భవనే ఉంది, వాళ్ళతో చాలామంది వీరందరూ కూడా కలిసి పనిచేస్తున్నారు. మిగిలిన ప్రాంతాల్లో కూడా వాటిని డెవలప్ చేయడానికి, ఆ ప్రచారాన్ని ప్రచారం చేయడానికి కావాల్సినటువంటి మన మీటింగ్స్లో కూడా అవకాశం కల్పించమని, అలాగే ముందు ఫస్ట్ ఐదు మండలాల్లోనూ ఐదు విగ్రహాలు పెట్టడానికి మిమ్మల్ని ప్రయత్నం చేయమని. నేను రాజమండ్రిలో రెండు వేల ఐదులో పూలే విగ్రహం పెట్టిన తర్వాత దాన్ని ఎదురుగుండా పదమూడు వందల ఐదు ఆరు గజాల స్థలం మున్సిపల్ స్థలం ఉంటే అప్పటి నుంచి అడుగుతున్నాము. అది మొన్న భరత్ గారు ఎంపీగా ఉండగా ఆ స్థలం తీసుకోగలిగాము. పదమూడు వందల ఆరు గజాల స్థలం గోదావరి గట్టున పవిత్రమైన ప్లేస్లో అంటే చిన్న విషయం కాదు. స్థలమే ఈరోజు ముప్పై కోట్లు ఉంటుంది. అది భరత్ గారు తేగలిగారు. ఒక బీసీ అక్కడ ఎంపీ ఉన్నాడు కాబట్టి తెచ్చాడు. దానికి మరి ఎలాగ ఫోర్ స్టేట్స్ బిల్డింగ్ కట్టి అందులో ఒక స్టడీ సర్కిల్ పెట్టి లైబ్రరీ పెట్టి ఇవన్నీ చేయాలనుకున్నాం. నిరంతరం పూలే అంబేద్కర్ ఐడియాలజీని ప్రాపగేట్ చేయాలనుకున్నాం. దానికి మూడున్నర కోట్లు అప్పుడే భరత్ ఇచ్చాడు. దాంతో still to first floor complete అయింది. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారితో కూడా ఇప్పుడు వచ్చి మేము చేస్తుంటే ఇప్పుడు ఒక మూడు మాసాల్లో ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్ అవుతుంది. అది ఫంక్షన్ హాల్. పైన ఇంకొక ప్రస్తుతానికి పైన ఒక హాల్ రెడీ అయితే అందరూ స్టడీ సర్కిల్ పెడతాము. బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ పిల్లలు ఎవ్వరు మన పిల్లలు గవర్నమెంట్ జాబ్స్కి ఏ జాబ్స్కి వెళ్ళినా కూడా దానికి ఫ్రీ కోచింగ్ ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అయ్యాము. మన అప్పర్ జయప్రకాష్ గారు కూడా రాజమండ్రిలో ఉంటారు. ఆయన నేను అక్కడ ఉన్న పెద్దలందరం కలిసి మేము ప్రయత్నం చేస్తున్నాము. అది త్వరలో అక్కడ ఆ రెండు రోజులు అయిన తర్వాత ఓపెనింగ్ పెడతాము. ఒక వన్ ఇయర్ పట్టొచ్చు ఆ ఓపెనింగ్ కూడా.